Hi to all, this is Prashanti Reddy. Welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో ఈ వాల్టి వ్లాగ్ వచ్చేసి ప్రొద్దుటూరులో ఉన్న వారాహి మాత టెంపుల్ని మీతో షేర్ చేయబోతున్నాను. సో ఆల్రెడీ వారాహి అమ్మ గుప్త నవరాత్రులు అయితే కంప్లీట్ అయిపోయాయండి. సో చివరి రోజైన తొమ్మిదవ రోజున అమ్మవారికి గాజుల అలంకారం అలాగే హోమం చాలా బాగా జరిగాయి. మన ప్రొద్దుటూరులో వారాహి అమ్మ అండ్ లక్ష్మీ నరసింహస్వామి కొలువైన టెంపుల్ ఎక్కడుందన్నది ఇవాల్టి వ్లాగ్లో డీటెయిల్గా షేర్ చేస్తాను. సో స్కిప్ చేయకోకుండా చూసేయండి. అండ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మర్చిపోకండి. సో మరి వెళ్దామా టెంపుల్కి? Let's get start. అలాగే వారాహి అమ్మ గ్రామోత్సవం కూడా చాలా బాగా జరిగిందండి. అండ్ విశేషంగా అమ్మవారికి మూడు లక్షల గాజులతో గాజుల అలంకరణ కూడా చేశారు. అండ్ ఆ గాజులన్నీ కూడా తలపై మోస్తూ ప్రొద్దుటూరు శివాలయం నుండి వారాహి అమ్మవారి టెంపుల్ వరకు కూడా గ్రామోత్సవం అయితే చాలా బాగా జరిగిందండి. నేను స్టార్టింగ్లో ఒక చిన్న క్లిప్పింగ్ని యాడ్ చేశాను కదా, సో అది గ్రామోత్సవంలో భాగంగా షూట్ చేసిన క్లిప్పింగే. బట్ అక్కడ ఏంటంటే దేవుడి సాంగ్స్ ప్లే అవుతున్నాయి కాబట్టి కాపీరైట్ ప్రాబ్లం వల్ల నేను ఎక్కువ షేర్ చేయలేకపోయాను. అండ్ ఈ గ్రామోత్సవం అయితే మార్నింగ్ ఎయిట్ టు నైన్ లోపల స్టార్ట్ అయిపోయి ఉంటుందండి. మేము లెవెన్కి అంతా కూడా వాసవి సర్కిల్ దగ్గరికి వచ్చాం. సో ఆ టైంకి వాళ్ళు కూడా వాసవి సర్కిల్ దగ్గరికి వచ్చేసారు. మేము కూడా గ్రామోత్సవం చూడగలిగాం. అండ్ ఇంకా ఇక్కడ వారాహి టెంపుల్ అయితే చాలా ఈజీగానే రావచ్చండి. ఇక్కడ మనకి పార్క్ ఉంటుంది కదా, near to Ayyappa Swamy temple. So Ayyappa Swamy టెంపుల్కి బిఫోరే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి శ్రీ వారాహి మాత దేవాలయం ఉంటుందండి. ఇక్కడ బోర్డు కూడా ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనకి రోడ్ పై నుంచి కూడా టెంపుల్ కనిపిస్తూ ఉంటుంది. ఇలా స్ట్రైట్గా వస్తే ఈజీగా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేయచ్చు.
సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఆల్రెడీ పూజలు అవన్నీ స్టార్ట్ అయ్యాయి.
సో టెంపుల్ బయట అంతా కూడా చాలా స్పేషియస్గా ఉందండి. ఆల్రెడీ ఇక్కడ అయ్యప్ప స్వామి లక్షార్చన జరిగినప్పుడు ఇక్కడ ఎక్కువ మందికి భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ బయట ఎవరైనా కూర్చోడానికి ఇలా టెంట్స్ కూడా వేసి పెట్టారు.
ఎంత అక్క?
యాభై
పాత టెంకాయలు తీసుకో. ఇదో ఇది తీసుకో, అది కూడా తీసుకో, వెనకది కూడా.
దేవుని కొట్టేదానికి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మరియు వారాహి మాత ఆలయం, శాస్త్రి గారి తోట, అయ్యప్ప గుడి వెనక.
ఎంట్రన్స్ అయితే ఇలా వెళ్ళాలి. సో మెయిన్ టెంపుల్ అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడే వారాహి అమ్మవారు అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారు. టెంపుల్ చూడడానికి చాలా సింపుల్గా ఉన్న చాలా బాగుంటుంది. ఈ గుప్త నవరాత్రుల్లో మేము ఒక్కరోజైనా కూడా టెంపుల్కి వెళ్ళలేకపోతామేమో అని చాలా ఫీల్ అయ్యాను. బట్ ఫైనల్ డే వెళ్ళాం, చాలా హ్యాపీ అనిపించింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
ఇక్కడ నాగమ్మ విగ్రహాలు కూడా ఉన్నాయండి.
ఓం
తత్పురుషాత్మహే మహాసేనాధిమహే తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ. తత్పురుష ఉరిపిల్లలు అయిపోతే ఇక్కడ ఉన్నాయి ఇంకా.
ధ్వజస్తంభం.
తత్పురుషాత్మహే మహాసేనాధిమహే తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ. తత్పురుషాత్మహే మహాసేనాధిమహే తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ. తత్పురుషాత్మహే మహాసేనాధిమహే తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ.
ఇంకా బయట ఉన్న అందరి దేవుళ్ళ దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా వారాహి అమ్మవారు అలాగే లక్ష్మీనరసింహస్వామి దర్శనానికి అయితే వెళ్తున్నామండి. బయట ఇంకా ఇక్కడ మనకి వినాయక స్వామి ఉంటారు. ఇక్కడ దర్శనం చేసుకుని లోపలికైతే వెళ్ళిపోయాం. సో లోపలైతే మొత్తం గాజుల అలంకరణ జరుగుతుందండి. ఎందుకంటే తొమ్మిదవ రోజున వారాహి అమ్మవారు సాయంత్రం ఐదు గంటలకి గాజుల అలంకరణలో దర్శన భాగ్యం ఇవ్వబోతున్నారు. సో ఇక్కడ ఏర్పాట్లు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అమ్మవారి కోసం అనేసి ఇక్కడ గాజుల అలంకరణకి అన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకా టెంపుల్లో ఎటువైపు చూసినా కూడా గాజులతోనే చక్కగా అలంకరించారండి. చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇలా వీడియోస్లో చూడడానికి మనకి చాలా సింపుల్గా కనిపిస్తుంది, కానీ అక్కడ లైవ్లో చూస్తే మాత్రం చాలా బాగుందండి. వీటి కలర్ కాంబినేషన్స్ని అవనివ్వండి, ఇవి చాలా బాగా సెట్ చేశారనిపించింది. సో ఎటువైపు చూసిన గాజుల్ని అలా చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. చూసారు కదా, ఇక్కడ కర్రలకి కూడా ఇలా గాజులతోనే అలంకరణ చేశారు. సో ఇదంతా చూడడానికి చాలా బాగా అనిపించిందండి. అండ్ ఇంకా లేడీస్ అయితే చాలా మంది వచ్చారు. సో బిఫోర్ డే ప్రొద్దుటూరు పేజ్లో యాడ్ ఇచ్చారు. అలాగే ఇంకొకరు వెళ్తే ఇంకొకరికి తెలుస్తూ ఉంటుంది కదా, అలా ఒకరి ద్వారా ఒకరికి చాలా మందికి అమ్మవారి గురించి తెలిసిందండి. చాలా మంది క్రౌడ్ వచ్చారు. అండ్ ఇక్కడ అమ్మవారి గుప్త నవరాత్రుల్లో ప్రతిరోజు సాయంత్రం కుంకుమార్చన కూడా జరిగింది. సో మేమైతే ఒక్కరోజు కూడా వెళ్ళలేకపోతామేమో అనుకున్నాం. బట్ ఫైనల్ డే తొమ్మిదవ రోజున అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక కలశ స్థాపన అంతా కూడా మొదటి రోజున అంటే గుప్త నవరాత్రుల రోజున మొదటి రోజున ఈ కలశ స్థాపన జరిగి ఉంటుందండి. చూసారు కదా ఎంత చక్కగా చేశారు. అందుకే ఇంట్లో వారాహి అమ్మవారి పూజ చేసుకోవాలన్నా వ్రతం చేసుకోవాలన్నా చాలామంది ఆలోచిస్తారు. ఎందుకంటే వారాహి అమ్మవారికి చాలా నియమ నిష్టలతో పూజలు చేసుకోవాలండి. సో ఇంత చిన్న విషయం తప్పు జరిగినా అమ్మవారు చాలా ఉగ్ర రూపంగా ఉంటారంట. సో లలితమ్మ సైన్యాధ్యక్షురాలే వారాహిదేవి. సో లలితమ్మ ఎంత శాంత స్వరూపినో వారాహి అమ్మవారు అంత ఉగ్రరూపం అండి. సో మనకి లలితమ్మకి సైన్యాధ్యక్షురాలుగా ఉండడం వల్ల వారాహి అమ్మవారు పగలంతా నిద్రపోయి రాత్రి అంతా కూడా అమ్మవారికి కాపలా ఉంటుంది కాబట్టి సో పగలంతా కూడా వారాహి అమ్మవారికి పూజలు జరగవు. బట్ గుప్త నవరాత్రుల్లో మాత్రమే జరుగుతాయంట. సో ఇంకా వారాహి అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి మాకు. అలా అమ్మవారిని చూస్తూ ఉంటే ఎంతసేపుని చూడాలనిపించింది. సో ఇక్కడ అమ్మవారికి గంధం పూయడం వల్ల అమ్మవారు శాంతంగా అందంగా కనిపించారండి. సో అలా చూడడం వల్ల కూడా చాలాసేపు చూడాలనిపించింది. అలాగే ఉగ్రంగా ఉంటే మనం ఎక్కువసేపు చూడలేము కూడా కదా. సో అమ్మవారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందండి. మీరు కూడా అమ్మవారి దర్శనం చక్కగా చేసుకోండి. ఇక్కడ విశేషంగా లక్ష్మీ నరసింహస్వామి కూడా ఉన్నారండి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి రూపం కూడా చాలా బాగుందండి. లక్ష్మీ నరసింహస్వామి మనకి ఎక్కడ చూసినా చాలా ఉగ్ర రూపంగా కనిపిస్తారు కదా, బట్ ఇక్కడ చాలా శాంతంగా లక్ష్మీదేవి సమేతంగా చాలా అందంగా కనిపిస్తూ ఉన్నారు. సో లక్ష్మీ నరసింహస్వామికి ప్రతి స్వాతి నక్షత్రానికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వెళ్ళొచ్చు.
వారాహి అమ్మవారు ఎప్పటి నుంచి ఉన్నారు స్వామి ఇక్కడ? వారాహి అమ్మవారు ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ? ఆరు నెలల నుంచి పెట్టినారా?
సుదర్శన చక్రం ఏ పని జరుగుతుందంటే చాలా మందికి తెలియదు. సుదర్శన చక్రము ఒకసారి స్వామి వదిలారంటే దుర్మార్గుల శిరస్సు కట్టించి మళ్ళా
అండ్ ఈ టెంపుల్లో ఏంటో కానీ నాకు ప్రతిదీ విశేషంగానే కనిపిస్తుందండి. ఇక్కడ శివయ్య చూసారా, శ్రీచక్రంతో కూడిన శివయ్య ఉన్నారండి. చూడ్డానికి చాలా బాగా అనిపించింది. అండ్ శివయ్య దర్శనం కూడా మాకు చాలా బాగా జరిగింది. అలాగే ఇక్కడ చాలా మంది అమ్మవారి విగ్రహాలు కూడా ఉన్నాయండి. సో ఇక్కడ మనకి ఈ అమ్మవారి విగ్రహం కూడా ఉంది. బట్ ఇక్కడ ఏ విగ్రహం అన్నది కూడా తెలియదండి, ఎందుకంటే ఇక్కడ బోర్డు కూడా ఏమీ లేదు. ఇంకా సరస్వతి అమ్మవారు అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సతీ సమేతంగా కూడా ఉన్నారండి. ఇక్కడ ఈ అమ్మవారు కూడా ఎవరో అర్థం అవ్వలేదు. కనీసం ఇక్కడ బోర్డు ఉంటే మనకి అర్థం అయి ఉండేది ఎవరు ఈ అమ్మవారు అని చెప్పేసి. పక్కనే సరస్వతి అమ్మవారు అయితే ఉన్నారు. సో మనం సరస్వతి అమ్మవారిని ఈజీగా గుర్తుపట్టేయచ్చు కదా, అమ్మవారి వీణ చూస్తూనే మనం గుర్తుపట్టేస్తాము. అలాగే ఇక్కడ ఇంకా సతీ సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉన్నారండి. సో ఆల్మోస్ట్ ఇక్కడ కూడా అందరు దేవుళ్ళు ఉన్నట్టే అనిపించింది. అండ్ ఇంకా ప్రతి ఒక్కరి దర్శనం కూడా మనకు చాలా బాగా జరుగుతుందండి. ఎంతమంది క్రౌడ్ ఉన్నా కూడా తోపులాట కానీ అదంతా ఏమీ లేదు, ప్రశాంతంగా దర్శనం అయితే జరిగింది. సో చాలా పీస్ఫుల్గా కూడా అనిపిస్తుందండి టెంపుల్లో. లోపల అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ హోమం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మేము వచ్చినప్పటి నుంచి కూడా హోమం అయితే చాలా బాగా జరుగుతుంది. అందరి దేవుళ్ళకి హోమం అయితే జరుగుతుందండి. ఫైనల్గా వారాహి అమ్మవారి హోమం, అలాగే తర్వాత ఇంకా పూర్ణాహుతి కూడా జరుగుతుంది. వారాహి అమ్మవారికి ఇక్కడ హోమం ద్రవ్యాలు ఏంటో తెలుసా, ఒట్టి మిరపకాయలతో చేశారు. సో ఎంత అద్భుతంగా అనిపించిందో. సో మీరు కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి.
ఓం బృహస్పతి దేవే ప్రజాస్వాధరణం తే చిత్రక్ స్వాహ స్పృందేన జగంతేన దిశరూపేణి జోర్వాసి శ్వాహిమాయావతి సదావ భద్రాతే భూషం నేరాద్రస్తు స్వాహ శమగ్నిరగ్నివిస్కరచ్చన్న సమద సూర్యః సంవాదవాత్మపాపసిధ స్వాహ కయా చిత్రాబోధవే సదాపదసకాః కయాజశ్రయావత స్వాహ. శక్తి స్వరూపిణి కాబట్టి తంత్రసిద్ధి మంత్రసిద్ధి కలిగింది కాబట్టి హోమంలో అలాంటివే వేయాలి. ఎందుకంటే ఆమె వరం అమ్మవారు శక్తి స్వరూపిణి వారాహిదేవి మంత్రగా మంత్రసిద్ధి మంత్రసిద్ధి ఉపాసన తపస్సు ధ్యానము ఇటువంటి వాటికంటే అమ్మవారు ముఖ్యమన్నమాట.
వారాహి అమ్మవారికి హోమంలో ఒట్టిమిరపకాయలు వేస్తారంట. ఫస్ట్ టైం చూస్తున్నాం కదా.
కాబట్టి అటువంటి అమ్మవారికి అటువంటివే వేయాలి. అటువంటి వేస్తే మిరియాలు, అల్లము, ఒట్టిమిరపకాయలు, కందాదీపము అన్నీ వేరేనే డిఫరెంట్గానే చేయాలి.
ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంటాంలే.
ఎందుకంటే అమ్మవారు ప్రత్యేకం కాబట్టి ప్రత్యేకంగానే చేయాలి.
పలకండి. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి, సప్తమాతృక స్వరూపిణి, వారాహి దేవి ప్రీత్యర్థం వారాహి దేవి హవనం ఆచరిష్యే నమః.
మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి, సప్తమాతృక స్వరూపిణి, వారాహి దేవి ప్రీత్యర్థం వారాహి దేవి ఆచరిష్యే
అల్లం తింటే ఘాటు వస్తుంది, ఒట్టిమిరపకాయలు తింటే ఘాటే, పచ్చిమిరపకాయలు తింటే ఘాటే, మిరియాలు తింటే ఘాటే.
మనం ఇంట్లో వంట చేస్తున్నప్పుడు ఒకటి లేదా రెండు మిరపకాయల్ని కాల్చినప్పుడు చాలా ఘాటుగా దగ్గు అనిపిస్తుంది కదా. బట్ ఇక్కడ హోమంలో అంతమంది అన్ని ఒట్టి మిరపకాయలు వేసినా కూడా కొంచెం కూడా ఘాటు రావడం కానీ దగ్గడం కానీ ఏదీ లేదండి. సో ఇలాంటి విషయాలలోనే అర్థమైపోతూ ఉంటుంది కదా అమ్మవారి మహిమ.
ఒక్కగాలనే స్వాహ, బాహువారాకే స్వాహ, శుక్రవారాకే స్వాహ, భగవతే స్వాహ, ఈశ్వర్యే స్వాహ, సర్వరాధ్యాయ స్వాహ, సర్వమయాయ స్వాహ, సర్వలోకాత్మికాయ స్వాహ, మహాభావనాయ స్వాహ, బ్రహ్మారాకే స్వాహ, వారాహి దేవ్యై స్వాహ. చూడు ఏమన్నా వచ్చిందే? రాదు. పలకండి. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి, సప్తమాతృక స్వరూపిణి, వారాహి దేవి నమో నమః.
మహేశ్వరి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి, సప్తమాతృక స్వరూపిణి, వారాహి దేవి
ఇంకా హోమం పూర్తయ్యే లోపల వారాహి అమ్మవారు గ్రామోత్సవంకి వెళ్ళారు కదండి, అమ్మవారు కూడా వచ్చేసారండి. సో అమ్మవారిని తీసుకొస్తున్నప్పుడు ఎంత బాగా అనిపించిందో మీరు కూడా చూసేయండి మరి.
సౌమ్య దేవతలు అన్నారు. వాళ్ళనే కాకుండా శక్తి దేవతలు కూడా ఆరాధన చేస్తున్నారు. అప్పుడు మనలో ఉండే శక్తి కూడా ఉత్పన్నమవుతుంది. కాబట్టి అటువంటివన్నీ వేయాలని చెప్పి అమ్మవారికి చెప్పినారు. వారాహి మాతకి, వారాహి మాతకి, అమ్మవారి వారాహి మాతకు, వారాహి మాతకు. ప్రతి సంవత్సరం కూడా భక్తులందరూ తొమ్మిది రోజులు ఇదే విధంగా పాల్గొనాలా. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి రోజు కూడా ప్రతిరోజు అమ్మవారికి అభిషేకం జరుగుతుంది, అర్చన కార్యక్రమం జరుగుతుంది, తర్వాత హోమ కార్యక్రమం జరుగుతుంది, మధ్యాహ్నం అన్నప్రసాదం ఉంటుంది, సాయంకాలం మళ్ళా తిరిగి దేవత మనం పూజించాలి. సిద్ధగల స్వామి కూడా వారాహి మాతకి, అమ్మవారు తన స్వగృహంలోకి పోతుంది. వారాహి మాతకి, వారాహి మాతకి జై. అందరూ తాకిచ్చి స్వామి చేతికి ఆయనే హోమంలో వేస్తారు.
ఇంకా అమ్మవారి గ్రామోత్సవం ముగించుకొని ఇంకా గుడికి అయితే వచ్చేసారండి. సో అమ్మవారు వచ్చిన తర్వాత ఇక్కడ ఓట్లు పోయిన గాజులన్నీ కూడా సపరేట్ చేసేసి ఇలా చీర అంతా కూడా చుట్టేసి అమ్మవారికి గాజులు అయితే అలంకరణ కోసం అనేసి ఏర్పాట్లు చేస్తున్నారండి. సో మేము కూడా కొంచెం చేసాం, చాలా హ్యాపీ అనిపించింది. సో ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనకి చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి కదా.
ఓట్లు పైన గాజులు తీసి ఇవ్వమన్నారు.
కొడుకు వాడు స్కూల్ పోయేటప్పుడు టీచర్ ఏం చేస్తారు?
ఓట్లు పైన గాజులు.
ఇట్లా పట్టుకోమని చెప్పి పెత్తంతో కొట్టాలి.
ఇచ్చేసేయి.
మీరు దోశలతో దోశలు పట్టుకొని టీచర్ ఏం చేస్తుంది? చదవరా నువ్వు అని చెప్పి పెత్తం తీసుకొని దోశలతో కొట్టాలి చేయి మీద. అమ్మవారు కూడా అలాంటిదే, నేను నీకు వరం ఇస్తాను, మనను నన్ను ఆదరించండి, నన్ను.
అండ్ ఇక్కడ భోజన ఏర్పాట్లు కూడా చేశారండి. కేసరి, చిత్రాన్నం, వంకాయ పప్పు, అన్నం, రసం, పెరుగు కూడా పెట్టారు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. సో ఆల్మోస్ట్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం అయితే జరిగిందండి. మేము కూడా అక్కడే భోంచేసి ప్రశాంతంగా త్రీ థర్టీ వరకు అక్కడే అమ్మవారికి సేవ చేస్తూ ఉండిపోయామండి. ఇంకా త్రీ థర్టీకి రిటర్న్ అయిపోయాం. ఇంక ఇక్కడ టెంపుల్ అడ్రస్ వచ్చేసి పర్ఫెక్ట్గా మనకి ఏ టికెట్ ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది కదండి. అయ్యప్ప స్వామి టెంపుల్ పక్కనే శివయ్య టెంపుల్ ఉంటుంది కదా. ఈ శివయ్య టెంపుల్ బ్యాక్గ్రౌండ్లోనే మనకి వారాహి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అలాగే ఇక్కడ మెయిన్ రోడ్ పైనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారాహి అమ్మవారి దేవాలయం అని చెప్పేసి ఒక బోర్డు కూడా ఉంటుంది. ఈజీగా రికగ్నైజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇంకొక చెప్పుకోదగ్గ విషయం అయితే ఉందండి. అదేంటంటే ఇక్కడ ఇవాల్టి కార్యక్రమం అంతా కూడా జరిపింది అర్ధనారీశ్వరుల అంశ అయిన హిజ్రాయిలు. సో మొత్తం వీళ్ళే మెయింటైన్ చేశారండి. టెంపుల్లో జరిగిన పూజలు అవ్వనివ్వండి, గ్రామోత్సవం అవ్వనివ్వండి, భోజనాలు ఇవ్వనివ్వండి, సో ప్రతి ఒక్కరు వీళ్ళే మెయింటైన్ చేశారు. సో ఇక్కడ అందరు కూడా మీకు వీళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు కదా. బట్ నేను అడిగాను ఒకరిని, ఎందుకు ఎక్కువ మంది మీరే ఉన్నారు, టెంపుల్ ఎక్కువ మీరే మెయింటైన్ చేస్తారని అడిగితే, లేదండి నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల ఇవాళ ప్రోగ్రామ్ అంతా కూడా నేనే జరిపించాను అని ఒక ఆవిడ చెప్పింది. సో ఇంకా విశేషంగా ఏమైనా చెప్తారా అని అడిగితే, చెప్తాను, కొంచెం సేపు వెయిట్ చేయండి, అమ్మవారికి గాజుల అలంకరణ జరుగుతూ ఉంది, చేస్తూ ఉన్నాను, సో కొంచెం సేపు కూర్చోండి చెప్తానన్నారు. బట్ అప్పటికే ఇంకా త్రీ త్రీ థర్టీ అలా అవుతూ ఉంటే మేమైతే రిటర్న్ అయిపోయామండి. ఇంకా ఏమీ నేను అడగలేదు, డిస్టర్బ్ కూడా చేయలేదు, ఎందుకంటే వాళ్ళు బిజీగా ఉన్నారు కదా అని చెప్పేసి. సో ఇంకా అలా అయితే రిటర్న్ అయిపోయాం. బట్ ఇక్కడ ఇవాళ కార్యక్రమం అంతా జరిపింది వీళ్ళేనండి. చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా చూసినప్పుడు. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇవాళ ప్రొద్దుటూరులో ఉన్న ఒక బ్యూటిఫుల్ టెంపుల్ని, వారాహి అమ్మవారి దర్శనంని మీకు చేయించాను అనుకుంటున్నాను. సో thanks for watching అండి. అండ్ ముందుగా మీ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. Once again thank you for watching.